కనిపించినందుకు చాలా చాలా సంతోషంగా ఉందంటూ కూడా ఒక సర్కారీ జీతం కాంగ్రెస్ భజన.సీఎం సిపిఆర్ఓ అయోధ్య రెడ్డి నిర్వాహకం. ప్రతిపక్షాలపై విమర్శలు, ఆరోపణలు. కాంగ్రెస్ పార్టీ ప్రతినిధుల పోస్టులు కోడున్నా పట్టించుకోకుండా కాంగ్రెస్ భజన. ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు, చర్యలు తీసుకోవాలని ఈసీకి వినతి అంటూ కూడా ఇక్కడ అయోధ్య రెడ్డి గారు పూర్తి స్థాయిలో తీసుకునేదేమో జీతం, గవర్నమెంట్ జీతం, కానీ వంత పాడేదేమో కాంగ్రెస్ పార్టీకి, ఇచ్చేదేమో ప్రజల పన్నుతో కట్టినటువంటి పన్ను, ప్రజలు కట్టినటువంటి పన్ను ఆమెకిస్తే ఆమె ఏం చేస్తా, ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అంటే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ భజన చేస్తూ ఉన్నాడు. ఎలక్షన్ కోడ్ నిబంధనలను పెట్టుకొని కూడా ఆయన చేస్తున్నటువంటి పోస్టులు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి బలాన్ని చేకూర్చేలా ఉన్నాయి. ఆయన భజన చేయడానికే ఉన్నాడు అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. ప్రతిపక్షాలపై విమర్శలు, ఆరోపణలు, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధుల పోస్టులు కోడ్ ఉన్నా కూడా పట్టించుకోకుండా కాంగ్రెస్ భజన. ఎలక్షన్ అంటూ కూడా ఒకటి ఉన్నాం కదా. ముఖ్యమంత్రి Revanth Reddy chief public relation officer Ayodhya రెడ్డిపై ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు అందింది. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా ఆయన రాజకీయపరమైన పోస్టులు పెడుతున్నారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. తన ఎక్స్ ట్విట్టర్ అకౌంట్లో ఇతర పార్టీలను విమర్శిస్తూ రేవంత్ రెడ్డిని కీర్తిస్తూ పోస్టులు పెట్టడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆయన పోస్టులు ఓటర్లను ప్రభావితం చేసేలా ఉన్నాయని, ఎన్నికల ప్రవర్తన నియమాలని ఉల్లంఘించేలా ఉన్నాయని ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి ఆయనపై చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే అధికారిక హోదాలో ఉన్న వాళ్ళు ఎన్నికల కోడ్కు నిబంధనలను పాటించాల్సి ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు మీకు జీతం ఇస్తారు, గవర్నమెంట్ జీతం ఇస్తుంది, కానీ ఎవరి పైసలు సార్ అవి? మేము పన్ను కడితే మీకు జీతాలు వస్తున్నాయి, మేము ట్యాక్సులు కడితే మీకు జీతాలు వస్తున్నాయి. అది ఎలక్షన్ కోడ్ నిబంధనలు ఉన్న తరుణంలో మీరు ఏ విధంగా రేవంత్ రెడ్డి గారిని కీర్తిస్తూ ప్రతిపక్షాలను విమర్శిస్తూ పోస్టులు పెడతారండి? అంటే రేవంత్ రెడ్డి గారిని పొగడడానికి మీకు జీతాలు ఇస్తున్నారా? సర్కారు జీతం, గవర్నమెంట్ మీకు జీతం దానికే ఇస్తున్నదా? అంటే తెలంగాణ ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ఆయన మీద ఒక కేసు అయిందంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది పూర్తి స్థాయిలో.